జై శ్రీరామ్. XUV500 W5 అండి. 90% వరకు టైర్లు ఉన్నాయి. ఈ అలాయ్ వీల్స్ రావండి దీనికి, మాన్యువల్ వస్తాయి. ఆయన ఎక్స్ట్రా వేయించుకున్నాడు షోరూమ్లో అలాయ్ వీల్స్. ఒక్కొక్క అలాయ్ వీల్ 10,000 దాకా ఉంటుంది. ఈ డెక్ కూడా పెట్టించుకున్నాడు. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది దీనికి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్. 1,10,800 తిరిగింది షోరూమ్ ట్రాక్. బండి మొత్తం జెన్యూన్ ఉంది. ఏ డోర్ రిప్లేస్ కాలేదు, ఏడ రస్ట్ కూడా రాలేదు, కింద రస్ట్ ఏం రాలేదు. ఇది మంచిగా మెయింటైన్ చేశారు సార్ వాళ్ళు. చెక్ చేసుకో, ఇక్కడ కూడా రస్ట్ రాలేదు బండి. సీట్ కవర్లు అన్నీ ఓకే. బిఏ కోడ్, అన్నిటికీ బిఐ కోడ్ ఉంది. వెనక టైర్లు ఒక 50% ఉన్నాయి. BI code. Reverse camera పెట్టించుకున్నాడు. BI code 55, 50, 60% వరకు ఉంది లెఫ్ట్ సైడ్ టైరు. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు, ఏడ రస్ట్ కూడా రాలేదు, ఈ డోర్ కూడా. బండి మొత్తం జెన్యూనే ఉంది. రస్ట్ మాత్రం ఎక్కడ రాలేదు. మామూలుగా అయితే XUV500కు రస్ట్ వస్తుంది, కానీ ఈసారి మెయింటెనెన్స్ మంచిగా ఉంది. సీట్ కవర్లు కానీ ఫ్రంట్ గ్లాస్ కూడా బిఐ కోడే. రాకేష్ రైట్ అప్రాన్ ఒరిజినల్ ఉంది. ఏం ఇక్కడ టచ్అప్ కావడం కానీ పెయింట్ అవ్వడం కానీ ఏ పీసు పెయింట్ కాలేదు. Left apron okay, right apron okay. బండి సార్ కొంచెం ఇప్పుడే తీసుకొచ్చిండు, అందుకే డస్ట్ డస్ట్ ఉంది, లేకపోతే కడిగి పెట్టేటోళ్ళం.
2018, 12 నెల 18 మ్యానుఫ్యాక్చరింగ్, 2019 రిజిస్ట్రేషను. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 10,50,000 చెప్తున్నాడు. XUV500 W5 variant ఇది. ఇది క్లాస్ కలర్ అండి, చాలా రేర్ ఈ కలర్ కొనేవాళ్ళు. వైట్ కలర్ తర్వాత సిల్వర్ తర్వాత పర్పుల్ తర్వాత ఈ కలర్ చాలా మంది, చాలా తక్కువ మంది కొంటారు, కానీ క్లాస్ ఉంటుంది కలర్ ఇది. విఐపి కలర్ అంటారు దీన్ని. కస్టమర్ ధర వచ్చేసి 10,50,000 చెప్తున్నాడు. 18 మోడల్, 19 రిజిస్ట్రేషన్. జై శ్రీరామ్. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాం.